కాదమ్మా, ఇందాక మీరు ఒక పాయింట్ చెప్పారు. ఏమని? చూసుకోమన్నారంటే చూసుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటే కొద్ది బా బాగోదు భవిష్యత్తులో అని.
ఆ! అది లాస్ట్‌లో మేడం. ఇంకా టెన్ ఇంకా మ్యారేజ్‌కి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉందంటే, అంటే మాది marriage June fourteenth marriage madam.
కాదమ్మా, మ్యారేజ్‌కి ఫిఫ్టీన్ డేస్ ఉండే వరకు కూడా మీరు ఇద్ద ఇద్దరు ఫేస్ టు ఫేస్ గాని, లేదా వీడియో కాల్‌లో గాని చూసుకోలేదా?
So, June ఫ హ్మ్. ఒక్కసారి వీడియో కాల్ చేశాను మేడం. ఎందుకంటే ఆర్మీ డ్రెస్ చూద్దామని జెన్యూనా కాదా అని అడగడం గురించి తను ఫోటో పంపించారు.
జెన్యూనా కాదా అని చూడడానికి మీరు ఎన్ని మంత్స్ టైమ్ తీసుకున్నారమ్మా? మీరు three months తీసుకున్నారు.
Three months ma'am. Three months.
ఈ రోజుల్లో వీడియో కాల్స్ ఇవి అవి ఉన్నాయి. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోకుండా మీరు త్రీ మంత్స్ చూసిన తర్వాత ఫోనుల్లో బాగా మాట్లాడుకున్నాక వీడియో కాల్‌లో అతను జెన్యూనా కాదా అని చూసారా? లైఫ్ అనుకుంటున్నారా?
అహా!
ఏమనుకున్నారు?
అది కాదు మేడం. తను జెన్యూనా కాదు. తన ఆహ్, ఆర్మీనా కాదా?
కాదు కాదు. అసలు అబ్బాయి ఎలా ఉంటాడో కూడా నువ్వు చూడలేదు కదా! అ అందులో పెట్టిన ఫోటో నిజమా కాదా అని కూడా మీకు తెలియదు కదమ్మా! ఇప్పుడు మీ ఇద్దరు ఫోన్‌లో మాట్లాడుకున్నారు.
మేడం ఫోటోస్ పంపించుకున్నాం మ్యామ్. త
కాదు నాన్న, మీ ఇద్దరు ఫోన్‌లో మాట్లాడుకున్నాక అతను మీ ప్రపోజల్ యాక్సెప్ట్ చేసాడు. అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీరిద్దరు ఫేస్‌లు చూసుకోవడం. అట్‌లీస్ట్ ఫోనుల్లో అన్నా.
చూసాం మ్యామ్. అదే చెప్తున్నాను. అది ఫోన్ నేను ఎప్పుడంటే ఆహ్, two thou ఆహ్, sorry ఆహ్, two thousand twenty sorry నైన్టీన్‌లోని March ఆహ్, ఫోర్టీన్త్ అనుకుంటా. ఆహ్, ట్వెల్త్‌న నేను తనకి చెప్పాను మేడం. ఇట్లా ప్రాబ్లమ్ అంతానా. ఫోర్టీన్త్ తను నాకు వీడియో కాల్ చేసి తన అప్పుడు అప్పటికి లీవ్‌లో ఉన్నారు వాళ్ళ ఇంట్లో పూణేలో.
ఆ! ఓకే. ఆ!
హౌస్ అంతా చూపించారు. తను నేను వీడియో కాల్ చూసుకున్నాము. తన జెన్యూన్ అంటే వే ఆఫ్ కమ్యూనికేషన్ ప్రాపర్‌గా జెన్యూన్ అనిపించింది నాకు.
సరే అమ్మా. ఇప్పుడు అతను డ్రింక్ చేస్తాడు బాగా అని మీకు బిఫోర్ మ్యారేజే తెలిసిందా?
అది అప్పుడు నేను ఓకే అనుకున్నాను.
ఆఫ్టర్ మ్యారేజ్ తెలిసిందా?
హ్మ్. నాకు పూణే వచ్చే అదే ఢిల్లీ వచ్చినప్పుడు పాప, బాబుని హాలిడేస్‌కి తీసుకొచ్చాను మేడం నేను.
ఆ! ఓకే.
అప్పుడొచ్చారు అతను చూడడానికి. అప్పుడు నాకు తెలిసింది.
బిఫోర్ మ్యారేజ్ మీరు ఢిల్లీలో కలుసుకున్నారు ఒకసారి.
అక్కడొచ్చి డ్రింక్ చేశారు. కలిసాం మ్యామ్.
ఆ! ఓకే.
మా రూమ్‌కే వచ్చారు. మా రూమ్‌కే వచ్చారు.
ఆ!
వన్ డే ఉన్నారు కూడాను.
ఓకే అమ్మ.
పిల్లలతోని, నాతోని అక్కడున్నారు. సో, రిసీవింగ్ అంతా బానే
అప్పుడు అతని బిహేవియర్ బానే అనిపిచ్చిందా మీకు?
ఆ! పిల్లలతో అంతా బానే ఉన్నారు మ్యామ్. వాళ్ళని చూసుకునే దాంట్లో గాని, వాళ్ళతో మాట్లాడే విషయంలో గాని బానే ఉన్నారు.
ఆ!
బట్ తను డ్రింక్ చేశారు. బట్ నేను అడిగాను. ఇట్లా మ్యారేజ్‌కి ముందు నాకు డ్రింక్ కోసమే నేను ఫస్ట్ హస్బెండ్‌ని ఇలా వదిలేసాను. మళ్ళీ ఇప్పుడు మీరు కూడా డ్రింక్ చేయడం వల్ల నాకు మళ్ళీ పిల్లలకి అదే ఎఫెక్ట్ అవుతదని నాకు భయంగా ఉందంటే, నేను అప్పుడప్పుడు అకేషనల్‌గా తాగుతాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అందుకే డ్రింక్ చేస్తున్నాను అని చెప్పారు మేడం నాతో.
ఓకే అమ్మ. హ్మ్.
సరే నేను ఆహ్, ఇంకా ఇది ఒక హాబిట్ అయినా కూడా నేను మార్చుకోగలను అన్న ఒక ఒపీనియన్‌తోని నేను ఇంకా ముందుకెళ్ళాను.
కరెక్టే.
ఎందుకంటే ఎవ్రీథింగ్ is genuine.
ఈ రోజుల్లో డ్రింక్ తాగకుండా Maximum అందరూ కూడా డ్రింక్ చేస్తున్నారు. అందరూ ఆహ్, ఆహ్, ఆటోమేటిక్‌గా అతను ఆర్మీలో ఉన్నాడు కాబట్టి అది కామన్ ప్రాసెస్.
ఆ!
వాళ్ళ సిట్యుయేషన్ బట్టి డ్రింక్ చేయాలి.
ఆ!
మీరు మార్చుకుందాం అనే నమ్మకం మీకు ఉండడం వల్ల మీరు ప్రొసీడ్ అయ్యారు. ఓకే అమ్మా.
అవును మేడం.
ఓకే.
తర్వాత మ్యారేజ్ అయిన ఫస్ట్ నైట్ రోజే ఆయన మళ్ళీ బాటిల్ తీసుకొని తాగారు మేడం.
ఓకే.
ఆ- ఆ రోజే నేను చాలా షాక్ అయ్యాను.
మ్యారేజ్ ఎప్పుడైందమ్మా? సెకండ్ మ్యారేజ్ ఎప్పుడైంది?
టూ థౌజండ్ నైన్టీన్ లోని మా జూన్ ఫోర్టీన్త్ నేను మ్యారేజ్ చేసుకున్నాను మేడం తన్ని.
పెద్దవాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళకి ఇష్టం లేకపోయినా మీ మీ హస్బెండ్ నేను ఈ అమ్మాయినే చేసుకుంటా అదే వాళ్ళకి ఇష్టం లేదు ఫస్టు.
ఆ, లేదు మేడం, వాళ్ళు ఒప్పుకున్నారు.
కానీ తర్వాత మ మీ హస్బెండ్ నేను ఈ అమ్మాయినే చేసుకుంటాను.
ఆ,
లేకపోతే ఇంకెవరిని చేసుకోను అనటం వల్ల మీ రెండు ఫ్యామిలీస్ ఒప్పుకొని మీకు మ్యారేజ్ చేశారు జూన్‌లో టూ థౌసండ్ నైన్టీన్‌లో. మీకు ఫస్ట్ నైట్ రోజే తెలిసింది ఆయన డ్రింక్ తీసుకొని డ్రింక్ తాగుతున్నాడు అని.
అవును మేడం.
అది మీకు నచ్చలేదా?
అవును మేడం. అవును. ఏంటి మేడం?
అది మీకు నచ్చలేదా? ఫస్ట్ నైట్ ఆయన డ్రింక్ తాగడం మాట్లాడారా అతనితో?
నాకు నచ్చలేదు. బట్ నేను తనని ఏమీ అనలేదు మేడం.
ఓకే.
ఆ, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే ఆ, అయ్యో, మళ్ళీ సేమ్ అదే చెప్పారు, నేను హ్యాపీగా ఉన్నాను అందుకే డ్రింక్ చేస్తున్నాను అని చెప్పారు.
ఓకే అమ్మ.
ఒక ఫస్ట్ అంటే ఇన్ని టెన్ ఇయర్స్ మళ్ళీ ఇంకొక పర్సన్ ని ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ ఏదైనా కూడా ఒక పర్సన్ ఉండేటప్పుడు అమ్మాయిలు సెపరేట్ గా ఉంటారు కదా మేడం. బట్ తను అవేమీ ఆలోచించలేదు.
అవును.
ఇంకా ఆ రోజు నుంచి తను లీవ్ లో ఉన్నారు. టెన్ డేస్ కంటిన్యూస్ గా తాగడమే మేడం తను.
హ్మ్.
మార్నింగ్ లేదు, ఈవినింగ్ లేదు, నైట్ లేదు, ఎప్పుడూను. తను పడుకునే టైం వచ్చేసి టూ త్రీ ఓ క్లాక్ వరకు తాగి పడుకునేది. ఇంకా మధ్యాహ్నం టూ త్రీకి మళ్ళీ లెగుస్తారు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు, ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేయాలి అనమాట.
కాదమ్మా టెన్ డేస్ లీవ్ దొరికింది.
అదే తను
ఇష్టపడి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా? లేదా?
అది ఉండేది మేడం.
ఓకే. అయినా గాని మీకు ఏ రెస్పెక్ట్ ఇవ్వలేదు అతను.
అది
అంత ఫుల్‌గా డ్రింక్ చేస్తూ. డ్రింక్ డ్రింక్ తాగడం వేరు, ఫుల్‌గా అడిక్ట్ అయిపోయి డే అంతా బ ఉన్న ఫైవ్, సిక్స్ అవర్స్ డ్ డ్రింక్ చేస్తూ ఉండడం అంటే వ్యసనపరుడు కింద, అడిక్టర్ కింద లెక్క ఒక రకంగా.
అవును మేడం, తను బాగా ఎడిక్షన్.
మరి మీరు రిక్వెస్ట్ చేయడం గాని మీ ఫస్ట్ మ్యారిటల్ లైఫే
వాళ్ళ పేరెంట్స్ కి చెప్పాను మేడం నేను, అంటే ఇలా ఫస్ట్ నైట్ లో జరిగింది కానీ తను రోజు ఇలా డ్రింక్ చేస్తుంది కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా తెలుసు.
ఓకే.
ఈవెన్ నేను ఒక చెప్పకూడదు, రైల్ ట్రైన్ లో నేను జర్నీ చేస్తున్నప్పుడు మాకు పై బర్త్ వస్తే మొత్తం బట్టలన్నీ విప్పేసి ట్రైన్ లో పడుకుంటే నేను బెడ్షీట్ కప్పి నైట్ అంతా తన దగ్గర కూర్చున్నాను. వాళ్ళ ఫాదర్ వచ్చి మార్నింగ్ తను లేపు అంటే నేను ఆయన చూపించాను, ఆయన నన్ను ఇక్కడ చూపించాను అనమాట. ఆయన చేసిన పని ఇది ఇది మామ అనుకంటే ఇంకా ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. సో ఇంట్లో అందరికీ తెలిసే ఈ అబ్బాయి ఇలా కూడా అని నాకు చెప్పకుండా వాళ్ళు కూడా దాచి
కాదు నాన్న. ఒక ఒక ఒక్క నిమిషం. మీరనేదేంటంటే ట్రైన్‌లో మీరెప్పుడో జర్నీ చేస్తున్నప్పుడు అతను ఆహ్, ఫుల్‌గా తాగి న్యూడ్‌గా రెడీ అయిపోయాడా? తాగి పడున్నాడా బట్టలు కూడా లేకుండా సరిగ్గా?
న్యూడ్గా పడుకున్నారు మేడం, వితౌట్ కాన్షియస్ పడుకున్నారు.
బట్టలు కూడా సరిగ్గా లేకుండా పడుకుంటే మీరు కప్పారా అతన్ని?
అవును మేడం. అది మేము చెప్పాను కదా మేడం, తమిళనాడు నుంచి పూణేకి మళ్ళీ మేము జర్నీ చేసాం కదా, ఆ స్పాన్ ఆఫ్ టైమ్ లో అనమాట.
హ్మ్. అదేలేమ్మా.
మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఎవరి బర్త్ లో వాళ్ళు పడుకున్నారు.
హ్మ్.
మా బర్త్ లో పడుకున్న టైంకి తను చేసిన పని ఇది మేడం.
ఫస్ట్ మ్యారిటల్ రిలేషన్ అలాగే అయింది, సెకండ్ the నీకు ఇట్లాగే కష్టాలతో స్టార్ట్ అయింది. ఓకే, తర్వాత ఏమైంది?
ఇది కూడా ఇది ఇప్పుడు ఇట్లా అయిన తర్వాత తిను ఏంటంటే ఇంకా కంప్లీట్ గా ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలాగే డ్రింక్ చేయడం నాకేమీ అర్థం కాలేదు. ఎలాగది మళ్ళీ నేను స్టెప్ తీసుకోవాలి, సరేలే టెన్ డేస్ అయ్యింది కదా కొంచెం చూద్దాంలే మార్చుకుందాంలే అనుకున్నాను. ఇంకా తను ఇక్కడ ఉన్న టెన్ డేస్ ఇట్లానే. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మేడం, సెక్షువల్ గా తను నాతో కలిసేటప్పుడు వీడియోస్ చూస్తారు మేడం. తను వీడియోస్ చూస్తూ ఆ అమ్మాయిని చూస్తూ నాకు చేయమనేవారు అనమాట. నన్ను నన్ను నేను తనకి పర్సనల్ పార్ట్ ని నేను నేను చెప్పలేను మేడం, అది చేస్తేనే కానీ తను సాటిస్ఫై అయ్యే అయ్యేవాడు కాదనమాట. ఇది అయిపోయింది మేడం కంప్లీట్ గా త్రీ మంత్స్ లో నేను తన గురించి ఆఫ్టర్ త్రీ మంత్స్ మళ్ళీ మ్యారేజ్ తర్వాత ఆఫ్టర్ త్రీ మంత్స్ వచ్చాను మళ్ళీ నేను. ఈ లోపల నా ఢిల్లీలో నా ఉన్న లగేజ్ అన్ని నేను వెళ్ళి ఒక్కదాన్ని తెచ్చేసుకున్నాను. మళ్ళీ పూణే వచ్చేసాను. జాబ్ ట్రయల్స్ చేశాను మేడం. నేను ఫస్ట్ చెప్పాను మ్యారేజ్ అయిన తర్వాత కూడా నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ నాదే అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. జాబ్ ట్రయల్స్ చేశాను కానీ నాకు ఎక్కడ జాబ్ దొరకలేదు మేడం పూణేలో. అప్పుడు త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ అంటే జూన్ లో నుంచి మళ్ళీ సెప్టెంబర్ లో వచ్చారు. నా
మీరు పూణే ఎందుకు షిఫ్ట్ అయ్యారమ్మా? మీ హస్బెండ్ వాళ్ళు పూణేనా? వాళ్ళు తమిళనాడు అన్నారు.
అంటే వాళ్ళు బోర్న్ అండ్ బ్రాటప్ అక్కడే మేడం, తమిళన్స్. బట్ అందరూ ఆర్మీ అవడం వల్ల ఫ్యామిలీ అంతా అక్కడ సెటిల్ అయిపోయారు.
పూణేలో సెటిల్ అయ్యారా?
మామగారు మా మామగారు ఆర్మీ, మా హస్బెండ్ మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ కూడా ఆర్మీ, మా అత్తగారు వాళ్ళ అక్క ఏమో ఆఫీసర్ అనమాట, ఆర్మీ ఆఫీసర్. సో దాని మీద ఏమంటే మేము ఇంకా అక్కడ మ్యారేజ్ చేసుకున్నాము.
ఓకే అమ్మా, పూణేలో మీరు జాబ్ సెర్చ్ స్టార్ట్ చేశారు. అత్తమామలతో కలిసి ఉండేవాళ్ళ లేకపోతే మీరు వేరే హౌస్ తీసుకొని ఉన్నారా?
అందరూ కలిసి ఉండాలమ్మా.
అత్తమామలతో మ్యారిటల్ రిలేషన్ లో అక్కడ జాయిన్ అయ్యో, మీ హస్బెండ్ ఆర్మీ కాబట్టి అక్కడికి వెళ్ళాడు. ఈ త్రీ మంత్స్ లో మీకు జాబ్ వచ్చిందా రాలేదా పూణేలో?
జాబ్ రాలేదు మేడం నాకు.
ఎప్పటిదాకా
జాబ్ రాలేదు? వీళ్ళు కూడా ఫుడ్ అది సరిగా ఏం పెట్టేవారు కాదు. బట్ నేను ఈ విషయాలన్నీ ఏం చెప్పేదాన్ని కాదు.
ఎందుకంటే మీ అత్తమామలకి ఆల్రెడీ నువ్వు కొంచెం కూడా ఇష్టం లేదు కాబట్టి ఏదో అబ్బాయి కోసం నిన్ను ఒప్పుకున్నారు. సో ఇప్పుడు అబ్బాయే లేడు కాబట్టి నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు సరిగ్గా నిన్ను ట్రీట్ చేయలేదు. మీ పిల్లల్ని మీ పిల్లల్ని
పిల్లల్ని అప్పుడే కాలేదు మేడం, మమ్మీ దగ్గర ఉంచాను.
పిల్లలు
మమ్మీ ఏమన్నారంటే ఒక వన్ ఇయర్ అక్కడ ఉండి నువ్వు చూడు అసలు ఎలా ఉందో, మీ అందరూ కమ్యూనికేషన్ బాగున్నాక పిల్లల్ని తీసుకెళ్ళమని చెప్తే సరే అన్నాను. ఇంకా మధ్యలో వాళ్ళ ఎడ్యుకేషన్ పాడు చేయడం ఇష్టం లేక వాళ్ళని అక్కడ ఉంచేదాన్ని. సో ఈ త్రీ మంత్స్ మేము దూరంగా ఉన్నప్పుడు తను మాట్లాడిన మాటలైతే అసలు భయంకరంగా అన్నమాట.
అంటే ఏం మాట్లాడేవాడు?
అన్నెసెసరీగా అన్నెసెసరీగా తిట్టేవాడు మేడం, ఏ రీజన్ లేకుండా డ్రింక్ చేసి ఆ చాలా అబ్యూజ్ చేసేవారు అనమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.